నమస్తే వెల్కమ్ టు ఎస్పీ న్యూస్ భువనగిరి నుండి ఉప్పల్ రింగ్ రోడ్డు వరకు ఆరు నూతన సెటిల్ బస్సు సర్వీసులు ప్రారంభించిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గత నెలలో భువనగిరి బస్టాండ్ సందర్శించి ప్రయాణికులతో విద్యార్థులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు హైదరాబాద్ నుండి వచ్చే బస్సులు భువనగిరి బస్టాండ్ లోపలికి రాకపోవడంతో ప్రయాణికులకు ఇబ్బంది జరుగుతుందని వెంటనే ఎమ్మెల్యే స్పందించి మినిస్టర్ పొన్నం ప్రభాకర్ తో ఆర్టీసీ అధికారులతో మాట్లాడి ఆరు నూతన సెటిల్ బస్సులు సర్వీసులు ప్రారంభించారు నూతన బస్సులు ప్రారంభమైనందున ప్రయాణికులు విద్యార్థులు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు ప్రభుత్వం అందరి సమక్షంలో ఈరోజు భువనగిరి బస్టాండ్ లో అతిపెద్ద సమస్యకు ఈరోజు ఒక పరిష్కారం దొరికింది ఆరు బస్సులు షటిల్ బస్సులు వరుసగా ఉదయం ఆరున్నర మొదలైతే ఉదయం ఆరు ఆరు ఇరవై మొదలైతే సాయంత్రం ఎనిమిదిన్నర వరకు వరుసగా ప్రతి అర్ధ గంటకు ఒక బస్సు నడుస్తుంది అంటే రోజు ఈ షెడ్యూల్లో ఇరవై నిమిషాలకే పద్దెనిమిది ఇరవై నిమిషాలకే ఒక బస్సు పడుతుంది ముప్పై రోజు ముప్పై ఆరు ట్రిప్పులు పడతాయి ఈ బస్సులు అంటే దీనితోటి తోటి బస్టాండ్లో ఉన్న రద్దీకి ఈ అతిపెద్ద సమస్యకు బస్సుల సమస్య ఏదైను గత పది పదిహేను ఏళ్ళ నుంచి ఇప్పుడు అడుగుతే చెప్తుండ్రు పది పదిహేను ఏళ్ల నుంచి ఎన్నడూ కూడా బస్సులు రాకపోయి ప్రయాణికులు ఇబ్బంది పడ్డరు ఎక్స్ప్రెస్ బయటికి వెళ్ళిపోయేటి బయటికి వెళ్ళిపోతాయి టౌన్లకు రావు బస్ బస్టాండ్లకు రావు దీని మీద గత నాలుగైదు నెలకైనా కూడా మాట్లాడుతున్నాం మరి ఎక్స్ప్రెస్లో ఏమో రావు అటు నర్సంపేట వరంగల్ జరగం పోయేటి అటు బైపాస్కి వెళ్ళే పోతాయి ఇక్కడ భోగి బస్ స్టాండ్లోకి వస్తే బస్సులు ఉన్నాయి మొన్న మేము ఒక ఇరవై ఐదు రోజుల కింద వచ్చినాం వీడికి వచ్చి ఇక్కడ బస్ స్టాండ్ పర్యటిస్తే ఇక్కడ ప్రయాణికులను చూస్తే వాళ్ళ ఇబ్బందులు వర్ణనాతీతంగా ఉండే గత ముఖ్యంగా గత మూడు నాలుగేళ్ళలో నుంచి కోవిడ్ తరం పది పదిహేను అనే సమస్య ఉంది కోవిడ్ తర్వాత బస్సులను క్యాన్సిల్ చేస్తే అప్పుడు అప్పుడున్న ఇబ్బందులు బస్సులు క్యాన్సల్ చేసి ఉండొచ్చు కానీ తదనంతరం గత మూడు నాలుగేళ్ళకెళ్ళి ఒక్క బస్సు కూడా మళ్ళీ ఏర్పాటు చేయలేదు అంతకుముందున్న ప్రభుత్వం కానీ అంతకుముందున్న ప్రజాప్రతినిధి కానీ బస్సుల ప్రయాణికుల ఇబ్బందులు బస్సులు ఉండాలి ప్రయాణికుల సౌకర్యం కలిగించాలని ఆలోచన చేయలేదు ఈరోజు దాని మీద మేము గత ఇరవై ఐదు రోజుల కింద సమస్య వింటూనే ఉన్నాం అనేక సమస్యలు ఈ సమస్యను పరిష్కరించాలని గత ఇరవై ఇరవై ఐదు రోజుల కింద వచ్చినాం బస్సులు ఇక్కడ చూస్తే ఏడ ప్రయాణికులు అడిగినా సార్ మేము గంట నుంచి వెయిట్ చేస్తున్నాం గంట నరకెళ్ళి వెయిట్ చేస్తున్నాం పొద్దుడి నుంచి సాయంత్రం వరకు ఇదే పంచాయతీ మరి ఈ సమస్య చూసి మేము ఇమీడియట్గా కొన్నం ప్రభాకర్ గారికి ఈరోజు కొన్నం ప్రభాకర్ గారికి వారికి లెటర్ ఇవ్వడం జరిగింది పదహారు పన్నెండు ఇరవై నాలుగు నాడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఆర్టీసీ మంత్రి గారికి ఒక విన్నపం ఇచ్చినాం అంతకుముందు కూడా అనేక సార్లు చెప్పినాం అసెంబ్లీలోనే వారికి నేరుగా లెటర్ ఇవ్వడం జరిగింది వారు తగిన పరిష్కారం చేస్తామన్నారు మరి వారు ఇమీడియట్ గా ఇక్కడ ఆర్ఎం గారు మాట్లాడినారు డిఎం గారితో ఇక్కడ ఎన్ ఇప్పటిఎం గారితో మాట్లాడి మరి ఇమ్మీడియట్ గా ఆరు షటిల్ బస్సులను ఏర్పాటు చేసే కార్యక్రమం చేసిన రోజు ఈరోజు ప్రయాణికుల రద్దీకి మరి ఇది ఒక మంచి పరిష్కారం ఇక్కడ మీద ఇక్కడ భువనగిరి డిపోలో భువనగిరి పట్టణ ప్రజలకు కానీ యాదగిరి గుట్ట కానీ ఇట్లా స్వర్ణగిరి కానీ వచ్చే ప్రయాణికులకు కానీ ఇబ్బంది ఉండదు రాకపోకలకు ఇబ్బంది ఉండదు భువనగిరి నుంచి అటు కొన్ని కొండది కానీ యాదగిరి గుట్ట కానీ హైదరాబాద్ పోయే వాళ్ళకు ఇబ్బంది ఉండదు ఇది అతి పెద్ద సమస్యగా మేము భావించడం దీంతో పరిష్కారం కాంగ్రెస్ పాలన అంటే ప్రజా పాలన ఈ ప్రజా పాలన ప్రజలు అడిగితే అక్కడ ఉన్న ప్రజా ప్రతినిధులు వరుగుతారు ఇక్కడ ప్రజాప్రతినిధులు మాట్లాడితే అక్కడ మంత్రులు మాట్లాడతారు మంత్రి మాట్లాడితే ముఖ్యమంత్రి పరిష్కారం చూపెడతారు మంత్రులు పరిష్కారం చూపెడతారు మేము అధికారంలోకి రాకము ఎలక్షన్లలో మా ప్రతి దానికి సమస్య ఉంటుంది ఎవరు ఎక్కడ దానికి పరిష్కారం చూపెట్టారు నాయకత్వం వీడ ఉంటుంది అక్కడ హైదరాబాద్లో ఉంటుందన్నాం ఈరోజు ప్రతి దాని మీద ఈరోజు మేము ఎట్లయితే ఇక్కడ కోడియర్ ఆర్టీసీ సమస్య మీద పరిష్కారం అన్నము మాకు నమ్మకం ధైర్యం ఉండే ఎస్ మేము ఈ సమస్య ఏంటిదని తెలుసుకున్నాం ఆ సమస్య పరిష్కరించే పెద్దలు మా మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఉన్నారు అని నమ్మకం ఉండే ఈ ప్రజలకు కూడా అట్లా నమ్మకం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ ప్రజాపాటు వచ్చింది దానికి రుజువైంది పదహారు పన్నెండో తారీఖున లెటర్ ఇచ్చినాం ఈరోజు మరి జనవరి మొదటి వారంలో ఆర్టీసీ బస్సులు స్టార్ట్ అయినాయి కాబట్టి చాలా సంతోషకరం మంచి శుభవార్త ఇది ప్రయాణికులకు కాబట్టి ఇది మరి అందరు కూడా ఎందుకంటే ముఖ్యంగా భోనగిరు ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పడు ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఏర్పడి అటు లక్ష్మీ నరసింహస్వామి యాదగిరి ఇక్కడ స్వర్ణగిరి గొప్ప దేవాలయం ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి అక్కడ కూడా